తెలుగుదేశ కార్యకర్తలారా, ఈ రాక్షసాన్ని తరిమి కొట్టడానికి రండి.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ
పార్టీ అధ్యక్షుడు, కాబోయే ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. అలాగే కేక్ కట్ చేశాం, మహిళలు ఇంకా కట్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషమైన దినం ఈరోజు. అలాగే రేపులే మర్నాడు శ్రీశైలం వస్తున్నారు భువనేశ్వరమ్మ ఇద్దరు పూజ కోసం. ఆయన మీటింగ్కు అందరం పోయి ఆయన స్వాగతం పలికి దేవస్థానంలో దర్శనం చేసుకునే భాగ్యం మనం కల్పించాలి. మనదే బాధ్యత, కింది నుంచి ఎవరు రారు కాబట్టి మొన్న నామినేషన్ కూడా మన వాళ్ళు బాగా వచ్చినారు. ఏమానందము భూమి తలమున శివలాస్యంబట శివతాండవముట వచ్చిన ఏము వేచ్చల కాంతులు జలదాంగంలో విలోకించగా కల హైమవతి విలసన్ను నినాదంబులు అనుతన్నములు ఆడనమ్మ శివుడు పాడనమ్మ భవుడు అంటూ అందరూ ఉత్సాహంగా నామినేషన్ ప్రక్రియ హాజరై జయప్రదం చేశారు. కాబట్టి కంపల్సరీగా మనం గెలుస్తున్నాం. చంద్రబాబు గారు కూడా పున్నమి నాటి చంద్రుని వలె కాంతినిస్తూ ప్రజలకు ఆ కాంతిని అందరికీ ప్రసరింపజేస్తారని కోరుతూ ఇక్కడితో.
ఆడికి స్వామికి ఏ దాన్ని
ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము బీజేపీ జనసేన తరపున, అలాగే టీడీపీ తరపున. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవం మరి సున్నిపెంటలో పార్టీ కార్యాలయంలో ఘనంగా జరపబడింది. ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు వారిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరూ టీడీపీ కావచ్చు, బీజేపీ, జనసేన అందరూ సమిష్టిగా మనము గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
తీసుకోడా నీకు కూడా వేయాలా?
ఆయన ముఖ్యమంత్రిగా చూడాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మరి డోర్ టు డోర్ క్యాంపెయిన్ లో కూడా ఆయన చేస్తున్న ప్రజలకు చేస్తున్న సేవలు గుర్తు తెలుస్తూ మరి ఆయన గెలిపించుకోవాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై టీడీపీ.